పాలు సేకరించిన 24 గంటల్లోపు వినియోగదారుడికి అందించే ఏకైక dairy Karimnagar dairy.
Hi, hello, నమస్తే. Welcome to Suman TV Karimnagar. ఈరోజు కలెక్టర్ ప్రజావాణికి రేకుర్తి నుంచి చాలా మంది రావడం జరిగింది. రేకుర్తిలో భూముల రిజిస్ట్రేషన్స్ దగ్గర దగ్గర చాలా రోజుల నుంచి నిలిపివేయడం జరిగిందంట. రిజిస్ట్రేషన్ చేయడం లేదంట. సో మాకు రిజిస్ట్రేషన్ చేయాలి అంటూ వీళ్ళందరూ కూడా ఈరోజు కలెక్టరేట్ ప్రజావాణిలో కంప్లైంట్ ఇవ్వడానికి రావడం జరిగింది. మరి అసలు ఎందుకు చేయట్లేదు, ఏంటి అసలు ఏం కంప్లైంట్ ఇస్తున్నారు అనే విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే. ఏదుల రాజశేఖర్, మాజీ కార్పొరేటర్, రేకుర్తి.
సార్ రాజశేఖర్ గారు, అసలు ఎందుకు రిజిస్ట్రేషన్స్ ఆపడం జరిగింది, అసలు ఏంటి ప్రాబ్లం ఏంటి అసలు?
మాకు కూడా తెలియదు రిజిస్ట్రేషన్లు ఎందుకు ఆపుతారు అసలు. మేము అంతకుముందు రిజిస్ట్రేషన్లు ఆపితేనే కోర్టు ఆర్డర్ తెచ్చుకుంటే రిజిస్ట్రేషన్లు చేయించుకుంటున్నాం రేకుర్తిలో. అయితే మొన్న 340
అంటే మీకు ఒక్కరికి చేయడం లేదా, మొత్తానికే చేయడం లేదా?
మొత్తం రేకుర్తి గ్రామంలో 1200 ఎకరాల విశాలమైనటువంటి స్థలము, సుమారు 240 సర్వే నంబర్లు. అందులో ఒక 10 సర్వే నంబర్లు తప్ప మొత్తం సర్వే నంబర్ రిజిస్ట్రేషన్లు ఆపేసారు. 45 రోజులు అవుతుంది రిజిస్ట్రేషన్లు ఆపేసి. ఇట్లా మేము చాలా మాకు రేకుర్తిలో ఉన్నటువంటి భూములు కొనుక్కొని ఉన్నటువంటి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ అత్యవసర పరిస్థితులు ఏదైనా నమ్ముకోవాలంటే ఆ రిజిస్ట్రేషన్ అవుతలేదు. రిజిస్ట్రేషన్ కాక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దానికి కారణం ఏందని తెలుసుకుందామంటే ఇక్కడ కారణం ఎవరు ఏం చెప్తలేరు.
ఏదో 16 GB వచ్చింది ఏదో అన్నారు కదా.
6/12/1997 BR collector Meena గారు ఇచ్చిన రిపోర్ట్ ఏదైతుందో దాని గురించి కోర్టుకు అప్పీల్ చేయడం జరిగింది. కోర్టులో ఆ కేసు డిస్పోజల్ అయిపోయింది.
ఓకే,
దాంతోపాటు ఇంకో 25199 2010 అది కూడా కేసు డిస్పోజల్ అయిపోయింది. ఆ కేసు డిస్పోజల్ అయిపోయింది కాబట్టి అందులో ఉన్న సర్వే నెంబరు క్లియర్ ప్రొహిబిటెడ్ లిస్టులోకి వెళ్ళి తీసేసి మాకు రిజిస్ట్రేషన్ చేయటకు ఆదేశాలు ఇవ్వాలని కోరుతున్నాం కలెక్టర్ గారు.
మీరు అందరు దానికోసమే రావడం జరిగింది.
మేము రేకుర్తి నుంచి అందరం వచ్చినాం, చాలా మంది వచ్చినాం.
అందరం వచ్చినా ఇంకా వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు.
ఇంకా వచ్చారు.
ఇంకా వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. అందరూ వచ్చినా ఇప్పుడు ప్రస్తుతం ఇంకా వచ్చే వాళ్ళు కూడా వచ్చే ఉన్నారు. కొంచెం లేట్ అయింది, వస్తారు వాళ్ళు కూడా.
ఇప్పుడు 97 నుంచి వెళ్ళి ఇప్పుడు అది సీలింగ్ భూమి అని చెప్పేసి వస్తే 97 నుంచి వెళ్ళి అప్పటి ఎంఆర్ఓలు ఆర్టీఓలు ఎట్లా మొటేషన్ చేసారు? మొటేషన్ చేయడం జరిగింది. కొన్ని వందల నిరుపేద కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాలు రిజిస్ట్రేషన్ చేసుకొని ఇల్లు నిర్మించి ఒక గ్రామంగా ఏర్పడ్డాం మేము. అటు ఏర్పడ్డ గ్రామాన్ని ఇలా సీలింగ్ భూమి రిజిస్ట్రేషన్ బంద్ అంటే ఎట్లా? దాన్ని ఎంత త్వరగా అయితే అంత త్వరగా దాన్ని క్లియరెన్స్ చేసి ఆ కోర్టు పరిధిలో ఏవి ఉన్నాయో వాటిని ఉంచి మిగతా సర్వే నంబర్లు రిజిస్ట్రేషన్ చేయటకు ఆదేశాలు ఇస్తే మాకేమన్నా సమస్య క్లియర్ అవుతుంది.
ఇదివరకు చేసారు కాబట్టి.
ఇప్పుడు ఇవ్వడం జరిగింది కదా కంప్లైంట్ ప్రజావాణిలో, ఏమన్నారు సార్?
మేడం, కలెక్టర్ మేడం ఏమన్నారంటే ఆర్డీఓ ఎంఆర్ఓ ఇద్దరు కూర్చొని క్లియర్ చేస్తారని చెప్పిండ్రు. ఒకవేళ వాళ్ళు 15 డేస్లో క్లియర్ చేయకపోతే మా రేకుర్తి గ్రామస్తులం అందరం ధర్నా చేస్తూ కలెక్టర్ గేట్ ముంగట రిలే నిరాహార దీక్ష చేస్తామని మేము తెలియజేసుకుంటున్నాం.
Thank you. So చూస్తున్నారు కదా, ఇది ఈ రేకుర్తిలో సీలింగ్ భూములు అని చెప్తే ఇంతకుముందు మ్యూటేషన్ ఎలా చేశారు ఎంఆర్ఓ గారు కానివ్వండి, ఆర్డీఓ గారు కానివ్వండి. ఇప్పుడు మేమంతా కూడా ఒక ప్రాంతంగా ఏర్పడి అక్కడ ఎన్ని రోజుల నుంచి ఇల్లు కట్టుకొని నివాసం ఏర్పరచుకొని ఉంటున్నాం. సో ఇప్పుడు సడన్ గా రిజిస్ట్రేషన్స్ బంద్ చేస్తే చాలా మందికి అత్యవసర పరిస్థితులు ఉంటాయి, ఏది అమ్ముకోవాలన్నా కొనాలన్నా రిజిస్ట్రేషన్ బంద్ చేయడం వల్ల వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. సో డెఫినెట్లీ వెంటనే సంబంధిత అధికారులు పట్టించుకొని ఆ రిజిస్ట్రేషన్స్ అన్ని కూడా వెంటనే సాఫీగా సాగేలాగా చేయాలి అంటూ కూడా వీళ్ళందరూ రేకుర్తి గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి ఈ రోజు ఇక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. కలెక్టర్ మేడం కూడా ఎంఆర్ఓ గారిని, ఆర్డీఓ గారిని కూర్చోబెట్టి దీన్ని సెట్ చేస్తామంటూ కూడా చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, sumantv karimnagar.